రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ఫలితాల వెల్లడికి సర్వం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా 17 ఎంపీ స్థానాలకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ కాసేపట్లో ప్రారంభం కానుంది. 120 హాళ్లలో 1855 టేబుళ్లపై ఓట్లు లెక్కించనున్నారు. ఉదయం 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్, ఈవీఎం ఓట్ల లెక్కింపు ఒకేసారి మొదలు పెట్టనున్నారు. సాయంత్రం 4 గంటల వరకు కౌంటింగ్ పూర్తి కావచ్చని అధికారుల అంచనా. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నిక ఫలితం కూడా ఇవాళే తేలనుంది. మూడంచెల భద్రత, సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ వెల్లడించారు.
రాష్ట్రంలోని 17 లోక్సభ స్థానాలకు గత నెల 13న పోలింగ్ జరిగింది. మొత్తంగా 66.3% పోలింగ్ నమోదైంది. 2,20,24,806 ఓట్లు పోలయ్యాయి. ఇందులో పోస్టల్ బ్యాలెట్లో 2,18,000 కాగా మిగతావి ఈవీఎంలలో నమోదైనవి. ఈవీఎంల ఓట్ల లెక్కింపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా 34 ప్రాంతాల్లో 120 హాళ్లలో 1855 టేబుళ్లు ఏర్పాటు చేశారు. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక హాలు ఏర్పాటు చేయగా మహేశ్వరంలో మాత్రం 2 హాళ్లు ఉన్నాయి. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు కోసం 19 హాళ్లలో 276 టేబుళ్లు ఏర్పాటు చేశారు. ఈవీఎం, పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపునకు టేబుళ్లు, సిబ్బంది వేర్వేరుగా ఉన్నందున లెక్కింపు సమాంతరంగా జరుగుతుందని సీఈఓ వికాస్ రాజ్ తెలిపారు.
ఎవ్రీ అసెంబ్లీ సెగ్మెంట్లో అట్ ర్యాండమ్ 5 పోలింగ్ స్టేషన్స్ని పికప్ చేసి దానికి వీవీప్యాట్ స్లిప్స్ని కౌంట్ చేయడం జరుగుతుంది. ఈ వీవీప్యాట్ స్లిప్స్ కౌంట్ చేయాలంటే వీవీప్యాట్ స్లిప్స్కి సెపరేట్ బూత్ ఉంటుంది. ఎందుకంటే స్లిప్స్ అందుకనే దానికి చుట్టూ ఈ జాలీలాగా ఉంటుంది, so that nobody can touch it. And దానికి సెపరేట్ కౌంటింగ్ ఏజెంట్స్ ఉంటారు, separate counting staff will be there.
ఓట్ల లెక్కింపు సాయంత్రం 4 వరకు పూర్తవుతుందని భావిస్తున్నట్లు సీఈఓ వికాస్ రాజ్ తెలిపారు. ఒక్కో పార్లమెంటు నియోజకవర్గంలో సుమారు 18 నుంచి 21 రౌండ్లలో లెక్కింపు పూర్తవుతుందని అంచనా. అత్యధికంగా చొప్పదండి, దేవరకొండ, యాకుత్పురా అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో 21 రౌండ్లు, అతి తక్కువగా ఆర్మూరు, భద్రాచలం, అశ్వరావుపేట అసెంబ్లీ నియోజకవర్గాల్లో 13 రౌండ్లలో పూర్తి కానుంది. కేంద్ర ఎన్నికల కమిషన్ నుంచి 49 మంది పరిశీలకులు వచ్చారు. వారితో పాటు 2414 మంది సూక్ష్మ పరిశీలకులు కూడా ఉంటారు. మొత్తం 10,000 మంది సిబ్బంది కౌంటింగ్లో పాల్గొంటున్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఉంటుందని వికాస్ రాజ్ తెలిపారు.
కౌంటింగ్ సెంటర్ చుట్టూ ప్రొహిబిటరీ ఆర్డర్స్ ఉంటాయి 144 కింద, so nobody can assemble, that will not be permitted there. తర్వాత ఆఫ్ కోర్స్ మీకు తెలుసు, డ్రై డే కూడా కౌంటింగ్ని డ్రై డే కూడా డిక్లేర్ చేయడం జరిగింది. Most importantly, entire hall multiple CCTV cameras పెట్టేసి every nook and corner of the counting center will be, counting hall will be covered.
రాష్ట్ర వ్యాప్తంగా 144 సెక్షన్ మద్యం దుకాణాల బంద్కు ఉత్తర్వులు ఇచ్చారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక ఫలితం కూడా ఇవాళ తేలనుంది. ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మరణించడంతో ఉప ఎన్నిక జరిగింది.